మేము విన్న విషయాల్లో ఏంటంటే మల్లు భట్టి విక్రమార్క గారు చేసినటువంటి పాదయాత్రలో ఆ పాదయాత్రకి సంబంధించినటువంటి కన్వీనర్గా, పాదయాత్ర కన్వీనర్గా మీరే బాధ్యతలు తీసుకున్నారు కదా. సో ఈ యొక్క పాదయాత్ర స్టార్ట్ చేయడానికి అసలు బీజం ఎక్కడ పడింది?
మేము ఎక్కడ అంటే ప్రజల్లోకి ఇవన్నీ తీసుకోవాలని చెప్పేసి ఆలోచన భట్టి గారు ఫస్ట్ మా మధిర నియోజకవర్గంలో మొదలుపెట్టాం. మధిర నుంచి స్టార్ట్ హైకమాండ్తోనే ఓన్లీ మా మండలం వరకు పర్మిషన్ ఇచ్చింది.
అంటే హైకమాండ్ చెప్పారా సార్? హైకమాండ్ చెప్తే వాళ్ళు మీ నియోజకవర్గం వరకు ఇచ్చింది, పర్మిషన్ ఇచ్చింది. ఓకే.
ఇచ్చిన తర్వాత అది ఒక 2 నెలలు తిరిగాం మధిర మొత్తం. అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 10 రోజులు గ్యాప్ వచ్చిన తర్వాత హైకమాండ్ మళ్ళీ రాష్ట్రం అంతా పర్మిషన్ ఇచ్చింది తిరగడానికి.
స్టేట్ మొత్తం మీరు వెళ్ళండి.
అన్ని భట్టి గారు పర్మిషన్ ఇస్తే అప్పుడు మేము హైదరాబాద్ నుంచి మొదలుపెట్టాం.
హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్ బోత్ ఎస్ సార్.
ఆదిలాబాద్ బోర్డు నియోజకవర్గం నుంచి మొదలుపెట్టాం. ఆదిలాబాద్ బోర్డు అక్కడి నుంచి మొదలుపెట్టి khammam దాకా 120 రోజులు కంటిన్యూషన్గా చేసాం.
మీరే కన్వీనర్ ఉన్నారు కదా, ఎట్లా అసలు అంత సవాల్ని ఎట్లా మీరు స్వీకరించారు?
నేను మొత్తం అట్లా అసలు వాళ్ళు వంటలు టెంట్లు వేయటం, రేపు ఉదయం పూట 9ంటికి 6ంటికి స్టార్ట్ చేసి 9ంటికి క్లోజ్ చేసేది. ఎండలు బాగా అతనితోనే కంటిన్యూషన్గా మా భట్టి గారితో అన్నీ ఇవన్నీ చూసుకుంటా టెంట్లు భోజనాలు గీజనాలు అన్నీ చూసుకుంటా సార్తోనే కంటిన్యూస్గా ఉన్నాం.
మీరు కూడా దాదాపు అతనితోనే ఉన్నారు కదా సార్?
వాళ్ళు నైట్ పడుకోవడం, పొద్దున్న లేవటం, మళ్ళీ కార్యక్రమాలు, మళ్ళీ టెంట్లు వేయటం. రోజు 2 చోట్ల టెంట్లు వేయాలి, ఉదయం ఒక చోట్ల, మళ్ళీ ప్లేస్లు ఏరియా ప్లేస్లు అన్నీ ఒక్కొక్క టీఆర్ఎస్ ప్లేస్ ఉంటే వాడు ఈడు ఆ పొలం కాడ, అక్కడ మళ్ళీ నీళ్ళు ఉండవు, అక్కడ బావిలు మరి చెట్లు నీడ ఉండాలి ఎండకి భోజనం చేసేటప్పుడు.
అవును. <laughs> అవునవునవును.
అట్లా మామూలు రిస్క్ తీసుకోలేదు. అది నేను అనుకోవటం అయితే కాంగ్రెస్ పార్టీలో అంత సాహసం చేసి నడిచిన వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్కి ఇప్పుడున్న దాని సిచ్యువేషన్లో మా భట్టి గారి వల్ల అయింది అది తప్ప ఏరు వల్ల సాధ్యపడదని నేను అనుకుంటా ఉన్నా.
మీరు అనుకుంటున్నారు.
అవును, ఆయన కూడా మాకు బాగా సహకరించారు, మేము కూడా సార్కి బాగా సహకరించాం. ఒక దశలో బాగా ఆరోగ్యం బాగాలేకపోయినా సరే ఇంటికి రాకుండా అట్లనే మొండిగా సారు కూడా గ్లూకోజులు ఎక్కించుకొని పడుకున్న రోజులు 2 రోజులు లేకపోతే అయినా సరే హాస్పిటల్ కూడా పోలే. అందరూ ఫ్యామిలీ ఫ్యామిలీ భయపడదు హాస్పిటల్ పోవాలని, నాకేం కాదు నేను ఎక్కడే ఉంటా అని చెప్పి అంటే నేను మొండిగా ఉన్నది 120 రోజులు 4 నెలలు పాదయాత్ర చేయడం జరిగింది.
ఆ టైంలో ఏమండి
అది జీవితంలో మర్చిపోయిన జీవితం అది నాకైతే అది మర్చిపోయిన కాంగ్రెస్ పార్టీ ఇంత సేవ చేసిన నేనే అంత తృప్తిపడ్డా, హ్యాపీగా ఫీల్ అయినా.
మీకు మీరు హ్యాపీగా ఫీల్. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఆ టైంలో మీరు ప్రతి నియోజకవర్గం కూడా వెళ్ళారు కదా, అక్కడ లోకల్లో ఉన్నటువంటి నాయకుల నుంచి మీకు ఎలాంటి స్పందన లభించింది?
అందరూ సహకరించారండి, అన్ని నియోజకవర్గాలు సహకరించి అన్ని నియోజకవర్గాలు గెలిచాయి కూడా మొన్న.
మీరు వెళ్ళిన ప్రతి నియోజకవర్గం కూడా గెలిచినారు.
అంటే ఒక 5-6 పోయినాయి, మొత్తం బాగా సహకరించారు. భోజనాలు పెట్టే కాడ కానీ, ఊళ్ళో టెంట్లు ప్లేస్ చూపించడం కానీ, అన్ని రకాలుగా అన్ని మా నియోజకవర్గాల్లో అన్ని టచ్ చేసిన అంత బాగా సహకరించారు.
కాంగ్రెస్ పార్టీ గెలిచి
ఆ ఊపు అటు బయటకు వచ్చేసింది.
సో స్టేట్లో కాంగ్రెస్ పార్టీ గెలవడానికి కారణం నేను ఇది ఒక పాదయాత్ర అంటారు, ఖచ్చితంగా ఉందంటారా?
కారణం మెయిన్ పాదయాత్ర, మహాపాదయాత్ర 100%. ఎందుకంటే గెలిచారు అన్ని చోట్ల కూడా.
So sir ఇంకొకటి, భట్టి విక్రమార్క గారికి మీకు అనుబంధం ఎలాంటిదో జర మా ప్రేక్షకులందరికీ ఒక్కసారి చెప్పగలరా మీరు?
సార్కి మాకు అనుబంధం మా దగ్గర సార్ ఇంతకుముందు అక్కడ ఉండే, మాది పాలేరులో, మధ్యలో లేదు, పాలేరులో ఉండే. ఒక 2 నెలలకి అయిపోద్దనగా డివైడ్ అయిపోయింది. ఇక ఎలక్షన్ వచ్చే ముందు వచ్చి మమ్మల్ని పిలిపించారు అక్కడ అందరూ అక్కడికి. మా మధిర నియోజకవర్గంలో అంతా పోయినాం, ఇది పాలేరు నియోజకవర్గం అంతా పోయినాం సార్ కాడికి. మమ్మల్ని ఒకటే కలిసింది అలా. అప్పుడు ఆ రోజు నుంచి బాగా నచ్చింది సారు. నేను కూడా నాకు గర్వం చెప్పుకున్నానంటే అసలు లీడర్ దగ్గర పనిచేయడం కూడా నేను గొప్పతనం అనుకుంటా ఉన్నా. ఎందుకంటే అసలు లేచిన దగ్గర నుంచి ప్రజలకు ఏం చేయాలి, మనం ఏం చేస్తే మన దగ్గర అవుతారు, వాళ్ళకి ఎంత చేస్తే సేవ చేస్తే బాగుంటుంది అనే ఆలోచన తప్ప ఇంక రెండో ఆలోచించడు. నాది దానికి వ్యాపారాలు ఏం లేవు, వ్యవసాయాలు ఇట్లా ఏం లేవు, నాకు వ్యాపారాలు వ్యవసాయాలు లేవు. 24 అవర్స్ పార్టీ గురించే. ఈరోజు ఎక్కడ కలుసుకున్నా ఏంది అని పార్టీ గురించి మాట్లాడుకున్నా తప్ప మీ అది ఒడ్లు బండి ఎడ్లు బండి అనే ఆలోచన ఎప్పుడు చేయలేము మేము.
అలాంటిది లేదు.
అలాంటిది ఏం లేదు, ఏం లేవు, ఎవరికి లేవు.
అంటే ఫ్యాక్టరీస్ వ్యవసాయం అలాంటిది ఏం లేదు, ప్రజా సేవ ఒకటే.
ప్రజాసేవకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం.
మీరు ఇస్తున్నారు
నన్ను కూడా అంత లెక్క చేస్తారు, ప్రజల గురించి మాట్లాడతారు కాబట్టి నన్ను కూడా బాగా ఇది చేస్తారు. నేను మండలంలో కూడా ఎవరిని అడిగినా ఈ నుంచి దాకా నియోజకవర్గం మొత్తం మీద నా పేరు చెప్తా. కాంగ్రెస్ పార్టీకి పనిచేసేది ఎవరే అంటే ముందు మన పేరు వస్తుంది.
అంతే. మీ పేరు బుల్లెట్ బాబు గారు అంటే జర ఫేమస్ అనమాట.
ఈ 5 మండలాల్లో కూడా ఒక ఫేమస్, ఒక కాంగ్రెస్ పార్టీ బ్రాండ్ అంతే అంతే.
అంటే మన khammam జిల్లా వరకు దాదాపు khammam జిల్లా, khammam చుట్టుపక్కల ఏరియా వరకు
ఈ మధ్యలో సగం తెలంగాణ కూడా పాకిన పాదయాత్రలో.
బుల్లెట్ బాబు గారేనా?
అసలు మామూలుగా ఉండదు గులేడు అంటే. ఏ మూల పోయి అడగండి మీ ఏరియాలలో అంటే వాళ్ళు ఎంతసారి ఫోన్ చేస్తారు, ఎంత సంతోషపెట్టేవాళ్ళు గెలిచిన తర్వాత.
<laughs> సో అది విన్నప్పుడు మీకు జర హ్యాపీగా ఉంటుంది కదా సార్?
చాలా ఫుల్ హ్యాపీగా ఉన్నది. ఇప్పుడు కూడా హ్యాపీగా ఉన్నది ఆ పాదయాత్ర.
సో ఇది అంటే ఇంత మీరు పార్టీ చేసి మీరు ఎస్ ఎస్ కరెక్ట్ అదే.
నా ఫ్యామిలీ కూడా బాగా సహకరించి, నా కొడుకు బాగా సహకరించేది. ఎప్పటికప్పుడు 2 రోజులకు 3 జన ఆరోగ్యం జాగ్రత్త అని చూపించేది. అదైతే వాళ్ళ దగ్గర నుంచి కూడా కానిస్టేబుల్ వాళ్ళు వేసిన వాటర్ కూలిగా అవన్నీ క్యాన్లు పంపించేది. బాగా సహకరించింది మా ఫ్యామిలీ కూడా బాగా మాకు ఈ పాదయాత్రలో.
సో వాళ్ళు కూడా మీకు బాగా సహకరించారు హెల్ప్ఫుల్గా ప్రతిదీ.
అవును
సో కుటుంబం హెల్ప్తోనే దాదాపు మీరు రాజకీయాల్లో రాణించడం జరిగిందంటారా అండి?
అవును అవునవును.
సార్ ఇంకొకటి, రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన ఆవశ్యకత ఏంటి?
రాహుల్ గాంధీ ప్రధానం చేయాలని అందరికీ
రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడాలని మీ కోరిక.
చేస్తే అంతే అంతే.
నేను నెరవేరుద్దారంటారండి? నేను ఖచ్చితంగా అవుద్దంటారా?
అవద్దనే అక్కడ మొన్న కావాలనుకున్న గవర్నమెంట్ కావాలని పనిచేసాం, వచ్చింది. ఈసారి కూడా వద్దని అనుకుంటున్నాను. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేస్తే నా వయసు సహకరించిన ఎంతపోయినా ఇంక నాకు అంతే.
మీరు చూసి జస్ట్ తరిద్దామని మీ ఆలోచన.
గవర్నమెంట్ వచ్చింది అంతే అనుకున్నా, గవర్నమెంట్ వచ్చింది, అది ఒకటైతే నా కోరిక నెరవేరిపోద్ది.
సో thank you sir, ఖచ్చితంగా మీ కోరిక నెరవేరాలని మేము కోరుకుంటున్నాం.
Thank you.
So ఇదండి ఈరోజు బుల్లెట్ బాబు అలియాస్ మందారపు నాగేశ్వరరావు గారితో చిట్ చాట్లో ఉన్నటువంటి భాగంలో ఉన్నటువంటి కార్యక్రమం. Thank you so much. Stay tuned to Yuvasena.